ఏం చేస్తున్నారు సార్?
మీరు చెప్పేదంతా నమ్మడానికి నన్ను వెదవనుకున్నారా? ఆ జననిని చంపింది మాత్రం కాకుండా రేప్ చేసి ఇప్పుడు కథలు చెప్తున్నారా?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? నేను రేప్ చేశానా? ఏమంటున్నారు సార్ మీరు?
మీరలా చేయకపోతే ఈ రిపోర్ట్ అబద్ధాలాడుతుందా?
సార్, ప్రమాణంగా నేను అలా చేయలేదు సార్. నేను రేప్ చేశానంటారేంటి సార్? సార్, ముగ్గురిని హత్య చేసినట్టు ఒప్పుకున్నాను, అలాంటిది రేప్ చేసినట్టు ఒప్పుకోనా? సార్ ప్లీజ్ సార్, నేను చెప్పిన మాట వినండి సార్. నేనంత పాపం చేసే పాపాత్ముడిని కాదు సార్. సార్ ప్లీజ్ సార్. ఏంటి సార్ ఏదేదో మాట్లాడుతున్నారు?
మీరు చేయలేదా? పోరంబోకు వదవల్లారా, పోరంబోకు వదవల్లారా, రేప్ చేస్తారా? రేపు రేప్ చేస్తారా? యవ్వా, నేను పోరంబోకుల్లారా, మీరు ఒక విధంగా సైకోపాతులరా. అన్యాయంగా ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారు కదరా.
సార్, మేము రేప్ చేయలేదు సార్. మేము అట్లా పనంతా చెయ్యం సార్.
చిన్న చిన్న దొంగతనాలు చేస్తాం సార్. అమ్మాయిల దగ్గర అలా ఎప్పుడు నడుచుకోలేదు సార్. దయచేసి మమ్మల్ని వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
సార్.
సార్ ఏంటి సార్ కేసు ఇలా దారి మారుతోంది? అశోక్ ఏంటంటే నేను హత్య చేశాను తప్ప రేప్ చేయలేదని చెప్తున్నారు. వీళ్ళేంటంటే మేము దొంగలే కానీ అమ్మాయిల దగ్గర తప్పుగా ప్రవర్తించామని చెప్తున్నారు. కానీ రిపోర్ట్లో రేప్ జరిగినట్టుంది. ఇప్పుడేం చేద్దాం సార్?
ఆ ముగ్గురు డిఎన్ఏ శాంపిల్స్ కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపండి. త్వరగానే రిపోర్ట్ని పంపమనండి.
సరే సార్.
వీళ్ళు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను.
Sir, D N A report. ఏమైంది సార్?
మనోజ్ నువ్వు రామచంద్ర వెళ్ళి కోర్టులో ఈ రిపోర్ట్స్ మొత్తం ఇప్పుడే సబ్మిట్ చేయండి.
సార్, okay sir.
నేను కిరణ్ ముఖ్యమైన ఒక పని విషయంగా ఇప్పుడే బయటకు వెళ్తున్నాను.
Yes sir.
Sir, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ చూసి ఎందుకు సార్ టెన్షన్ అయ్యారు? ఆ రిపోర్ట్స్లో అలా ఏముంది సార్?
ఆ ముగ్గురు డిఎన్ఏ రిపోర్టు మ్యాచ్ అవ్వలేదు కిరణ్.
ఓ my God. అయితే ఇప్పుడు ఏం చేద్దాం సార్? రేపు కోర్టులో ఏ సమాధానం చెప్పాలి
కిరణ్ వీళ్ళందరూ చెప్పేది నిజమే.
సార్?
వీళ్ళెవరిది చేయలేదని నాకు అనిపిస్తోంది. ఇదంతా ఇంకా ఎవరో చేశారు. వాడెక్కడ దాచుకున్నా సరే త్వరలోనే వాణ్ణి బయటికి రప్పించి వాణ్ణి పట్టుకుంటాను.
అయినప్పటికీ రేపు కోర్టు టైంకంతా ఎలా కుదురుతుంది సార్?
ఛాన్స్ ఉంది కిరణ్. రామచంద్ర ఆ రోజు వాళ్ళిద్దరి ఫోన్ని ట్రాక్ చేయమన్నప్పుడు జనని ఫోన్ ఆ ఊరికి పక్కనే ఎక్కడో ఎండ్ అయినట్టు, చంద్రు ఫోన్ మాత్రమే పనిచేసినట్టు చెప్పాడు. తర్వాత అశోక్ సార్ జనని ఆ ఫోన్ని ఎక్కడో పడేసినట్టు నాకు చెప్పారు. ఇంకా ఆ ఫోన్ని ఎంత వెతికినా దొరకలేదని చెప్పాడు. తను చెప్పింది నిజమంటే తర్వాత ఆ ఫోన్ ఇప్పుడు ఎక్కడుంది?
అవును కదా సార్, నేను దాని గురించి ఆలోచించనే లేదు.
అశోక్ సార్ ఆ రోజు ఈ కేసులో ఇరుక్కున్నప్పుడు ఈ రేప్ని ఆ ముగ్గురులో ఎవరో ఒకరే చేశారని ఆ ఫోను గురించి అతను ఆ తర్వాత అసలు బాధపడలేదు.
సార్. నాకెందుకో ఆ దొంగలిద్దరి మీద డౌట్ ఉంది సార్. ఆ రోజు అశోక్ సార్ అక్కడి నుంచి వెళ్ళాక ఈ ఇద్దరు దొంగలు అక్కడ ఏదో ఒకటి చేశారు సార్, మనల్ని మోసం చేయడానికి చూస్తున్నారు.
మనం ఇప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేము కిరణ్. ముందు మనకు ఆ ఫోన్ దొరకాలి, అప్పుడు ఖచ్చితంగా నిజం తెలుస్తుంది.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
ఏంటిది? వీళ్ళు మూడు హత్యలు మేమే చేశామని అంటున్నారు. ఈ హత్యాచారం మేం చేయలేదు అంటున్నారు. వీళ్లేమంటున్నారంటే వీళ్ళు హత్యాచారం చేశామే తప్ప ఎవర్నీ మేము అసలు చంపనే లేదు అంటున్నారు. జననీ బాడీలో ఉన్న సెమెన్ శాంపిల్స్కి ఇక్కడున్న ఈ డిఎన్ఏ శాంపిల్స్కి అసలు మ్యాచ్ అవడం లేదు. అలాంటప్పుడు అసలు హత్య చేసింది ఎవరై ఉంటారు? ఎక్కడా ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్?
ఏంటయ్యా లేటు? ఇంకా రాలేదు ఏంటయ్యా?
ఒక ఐదు నిమిషాలు వచ్చేస్తారు సార్.
ఐదు నిమిషాలు మేడం, ఇప్పుడు వచ్చేస్తారు మేడం.
ఆయన కోసం ఈ కోర్టు ఐదు నిమిషాలు కాచుకుని ఉండాలా? నెక్స్ట్ హియరింగ్ డేట్ వచ్చేసరికి మొత్తం సాక్ష్యాలు మీరు ప్రొడ్యూస్ చేయాలి. అంతవరకు వీళ్ళని పోలీసులు అదుపులోకి తీసుకోవాలి.
Excuse me your honour.
ఏంటి పృథ్వీ, కోర్టుకొచ్చే టైమా ఇది?
Extremely sorry your honour.
Silence in the court. ఏంటక్కడ గుసగుసలు?
Your honour, మీరింతసేపు అడిగిన ప్రశ్నలకి జవాబు ఇక్కడుంది. దయచేసి దీన్ని కాస్త చూడండి.
రే మాదేవా, నువ్వు దీని ఎత్తుకో, నేను వాడిని ఎత్తుకుంటా.
తల బాదుకున్నాను కదరా, ఈ దారిన వద్దు అని. ఇప్పుడు చూడు, శవాన్ని మొయ్యాల్సి వస్తుంది. తాగిన మొత్తంతా దిగిపోయింది.
దానికెందుకురా బాధపడుతున్నావు? సార్ డబ్బులు ఇస్తారని చెప్పారు కదా, అందరూ తీసుకుందాం.
రే, ఈ పోలీసు వాళ్ళని అస్సలు నమ్మలేవు. వాళ్ళు పని అయ్యేంత దాకా బాగా మాట్లాడతారు, ఆ తర్వాత వాళ్ళు బుద్ధి చూపిస్తారు. అదేం అక్కర్లేదు. ఓ పని చేద్దాం, ఈవిడేసుకున్న నగలన్నీ తీసుకెళ్ళిపోదాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో జరగని.
అది కరెక్టేరా, ఎవరో చేసిన పాపం అసలు మనకెందుకు? రా వెళ్దాం.
సరే పద. ఈ కాలం అమ్మాయిలు ఒంటి మీద బంగారమే వేసుకోవడం లేదు. ఏదో ఒకట్లే, తాలిబొట్టుంది చాలు.
ఏ వద్దురా, మనకి దొరికింది ఈ రోజుకి చాలు. వెళ్దాం పద.
పద పద
రా వెళ్దాం, డబ్బులు వస్తాయిలే.
రా.
పద పద.
అవును.
జనని, జనని లేగో. జనని, జనని కళ్ళు తెరు. జనని, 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 జనని లేగో, మన ఇంటికి వెళ్దాం. జనని, జనని లే. జనని కళ్ళు తెరు. లే జనని, వెళ్దాం. నీలా ఉండు, ఉండు.